ఇరువురిని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పని కోరుకుంటూ, పెద్దలు గౌరవనీయులు స్వర్గస్థులైనటువంటి రేనాటి పరంధామరెడ్డి గారి ఆశీస్సులు, అదేవిధంగా కామిరెడ్డి యుగంధర్ రెడ్డి గారు, అదేవిధంగా రేనాటి సిద్ధాంత రెడ్డి గారు, అదేవిధంగా బీజేపీ నాయకులు వాకాటి నారాయణ రెడ్డి గారు, వాళ్ళందరి ఆశీస్సులు ఇరువురి అభ్యర్థుల మీద ఉండాలని చెప్పని ఇద్దరికి కూడా ఓట్లు వేసి సైకిల్ గుర్తుకి, అదేవిధంగా కమలం గుర్తుకి ఓటేసి మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పని.
నెలవల విజయశ్రీ గారిని ఈరోజు మనము అఖండ మెజారిటీతో గెలిపించి మనం చంద్రబాబు నాయుడికి గిఫ్ట్గా ఇవ్వాలని కోరుకుంటూ, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చేసిన శబ్దం మనమంతా నెరవేర్చాలని, చంద్రబాబు నాయుడు గారు కౌరవ సభకు పాను అని శాసనసభకే నేను మళ్ళీ అడుగు పెడతానని.
5% మళ్ళా వచ్చే విధంగా మీరంతా కూడా సమాయత్తం చేయాలి. అందరినీ సమాయత్తం చేసి తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తు మీద మీ యొక్క అమూల్యమైనటువంటి ఓట్లు వేసి గెలిపిస్తారా? గెలిపిస్తారా? అక్క వదిలేస్తాను నేను, వాళ్ళకి ఏం ఉంటుందా? గెలిపిద్దామా? గెలిపిద్దామా? సైకిల్కే ఓటు వేద్దాం, సైకిల్కే మన ఓటు, సైకిల్కే. ఏమరా ఒరేయ్, మీకోసం నేను వస్తే రాత్రి మూడు తిరుగుతూనే, రోడ్లు వేయిస్తూనే, స్థలాలు ఇస్తూనే, ఇళ్ళు కట్టిస్తూనే, కరెంట్ వేయిస్తూనే, అన్నీ చేస్తున్నాయి, రోడ్డు వేస్తున్నాయి, తారు రోడ్డు వేస్తున్నాయి, బస్సు వేయిస్తున్నాయి, అన్నీ చేస్తున్నాయి కదరా. ఒరే తమ్ముళ్ళు అల్లుళ్ళు రండ్రా, దగ్గరకు రండ్రా. మా బామ్మ గారు ఏంటంటే వాళ్ళ కోడలికి మాట్లాడుతున్న రెస్పాన్స్ రాలేదని చెప్పి లోపల లోపల బాధపడుతున్నారు, పైకి చిరునవ్వు చూస్తున్నాను. ఓకేనా? సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.